Telugu digital media network లో పొలిటికల్ కేటగిరీలో నంబర్ వన్ కేవలం డెబ్బై రెండు గంటల్లో కోటి యాభై లక్షల వ్యూస్ పైగా popular tv network.
ఇప్పుడు ఏపీలో వైఎస్ వివేకానంద రెడ్డి హత్య గురించి ఏ నాయకుడు మాట్లాడకూడదు అని చెప్పేసి కోర్టు మధ్యంతర ఉత్తర్వులు జారీ చేసింది. ఎట్లా చూస్తారు సార్?
మంచిది అది. ఇంతకుముందు ఒకసారి గ్యాగ్ ఆర్డర్ ఇచ్చారు, గుర్తుందా మీకు ఏపీ హైకోర్టు వాళ్ళు? ఇది కూడా అలాంటిదే.
ఓకే.
మీరు నన్ను అడగకూడదు, నేను మీకు చెప్పకూడదు, యూట్యూబ్లో ఎక్కడ పబ్లిష్ చేయకూడదు, పేపర్స్లో రాయకూడదు, టీవీ ఛానల్స్లో మాట్లాడకూడదు. మొత్తం ఆ ఏడుగురు మనుషులు అంటే ఎవరెవరు? chandrababu naidu, ఆయన కొడుకు పురంధరేశ్వరి, pawan kalyan, then Sharmila, సునీత, ఇంకొకళ్ళు ఎవరో ఉన్నారు, పేరు నాకు గుర్తులేదు, pawan kalyan పేరు కూడా ఉంది అందులో.
pawan kalyan, అవును, సునీత.
ఆ ఏడుగురు కూడాను, ఆ ఏడుగురికి సంబంధించిన మనుషులు ఎవరు కూడాను దాని గురించి మళ్ళీ కోర్టు చెప్పిందాకా మాట్లాడకూడదు. మీరు నేను కూడా దాని గురించి మాట్లాడకూడదు.
ఓకే.
దానికి వీళ్ళు ఏమంటారంటే, భారత రాజ్యాంగంలో ఆర్టికల్ నైన్టీన్ ప్రకారం మీరు మనం పీక నొక్కేశారు, నోరు నొక్కేశారు అంటారు. నీ మనసులో ఉన్న భావాన్ని వ్యక్తపరచుకోవడానికి కోసం భారత రాజ్యాంగం మనకి ఇచ్చినండి స్వేచ్ఛ, దాన్ని నువ్వు దుర్వినియోగం చేస్తే ఎట్లా? వాళ్ళ ఆర్డర్లన్నీ క్లియర్గా కూడా చెప్పారు. అవినాష్ రెడ్డి హత్య చేశాడని మీరు ఒకటికి పదిసార్లు చెప్తున్నారు కదా, ఇంతవరకు అది ఎస్టాబ్లిష్ కాలేదు, మీరు ఎందుకు ఇలాంటి తప్పుడు ప్రచారాలు చేస్తున్నారు అని కూడాను ఆ ఆర్డర్లో ఇచ్చారు. అదేవిధంగా అవినాష్ రెడ్డి ఎంపీగా కంటెస్ట్ చేస్తున్నాడు కాబట్టి ఈ విధమైన దుష్ప్రచారాలు చేయకూడదు అని కూడా రాశారు అందులో.
అంటే కోర్టు తీర్పును తప్పుపడుతున్నారు, టీడీపీ నాయకులు తప్పుపడుతున్నారు.
పది పేజీల జడ్జిమెంట్ అది. తప్పు పడతారా లేదా అన్న సంగతి నాకు తెలియదు. పొరపాటున chandrababu naidu ఎక్కడన్నా ఈ కోర్టు ఈ ఈ కోర్టు వాళ్ళు ఇచ్చిన ఈ ఆర్డర్ దిక్కుమాలిన ఆర్డర్ అన్నాడు అనుకోండి, తీసుకెళ్ళి జైలు వేస్తారు. వివేకానందరెడ్డి హత్య అని అంటే చాలు, నువ్వు కోర్టు ధిక్కారం అయిపోతావు.
ఓకే. అవును
తప్పు కదా అది. ఇంతకుముందు ఒకసారి గ్యాగ్ ఆర్డర్ ఇచ్చారు కదా, ఎన్వి రమణ గారు జడ్జిగా ఉన్నప్పుడు ఒకసారి గ్యాగ్ ఆర్డర్ ఇచ్చారు కదా అమరావతి మీద దానికి సంబంధించి.
అవును.
దీన్ని గ్యాగ్ ఆర్డర్ అని చెప్పి వాళ్ళు పేరైతే పెట్టలేదు కానీ ఇంచుమించుగా అలాంటిదే ఇది. మంచి ఆర్డర్ అది. ఎందుకు అనవసరంగా కోర్టులో దాని విషయాన్ని గురించి చర్చలో ఉన్నప్పుడు నువ్వు నేను దాని గురించి అదే పనిగా డిస్కస్ చేయడం ఎందుకు?
ఓకే. ఇప్పుడు ఏపీలో సీఎం జగన్కి సిస్టర్ స్ట్రోక్స్ తగిలే అవకాశం ఉందంటారా?
ఏముంటుంది సిస్టర్ స్ట్రోక్ తగిలేది? షర్మిల చేసింది పనికి మళ్ళీ పని, తప్పటడుగు లేచింది, పక్కదారులు తొక్కింది. దాని మూలకంగా ఆమెకు ఉపయోగం లేదు, కాంగ్రెస్ పార్టీకి అంతకంటే ఉపయోగం లేదు. ఇప్పుడు ఆమెతోటి ఈమె కూడా జాయిన్ అయిపోయింది, ఉపయోగం ఏముంది దాని మూలకంగా? ఏమీ చేయలేరు వాళ్ళు. ఈ వంతన ఎన్ని రోజులు గొంతు దించుకొని అరిచినా కానీ ఏమీ చేయలేరు.
ఓకే.
ఇప్పుడు వాళ్ళకి చెప్పడానికి ఏమీ లేదు. మేము పలాని పని చేశాము అని చెప్పడానికి లేదు.
అనవసరంగా సచివాలయం వాలంటీర్ల మీద పడితిరి, అదేమో రివర్స్ అయ్యి వీళ్ళకే దెబ్బ తగిలింది. ఇంక ఇప్పుడు చెప్పడానికి ఏమున్నాయి? ఏమీ లేవు. ఇక వివేకానంద రెడ్డి హత్య దానికి సంబంధించిన విషయం తప్ప వీళ్ళకి చెప్పడానికి ఏమీ లేదు.
ఓకే.
పోనీ మేము కనుక అధికారంలోకి వస్తే ఏమన్నా చేస్తామో అనేసి అంటే అది కూడా లేదు వీళ్ళ దగ్గర. వాలంటీర్లకు ఐదు వేలు జీతం అన్నారు, కాదు మేము పదివేలు ఇస్తామంటారు. ఐదు వేలు జీతం ఇస్తేనే పది లక్షల పా కోట్ల రూపాయలు అప్పులు పాలైపోయిందంటారు, అది పచ్చబద్ధమే. మరి ఇప్పుడు పదివేలు ఇస్తే ఇంకా అప్పులు పెరిగిపోవా? సంపదని సృష్టిస్తాము అంటావు, ఎట్లా సృష్టిస్తావు నువ్వు? ఇండస్ట్రీస్ కనుక పెడితే ఎంప్లాయ్మెంట్ జనరేట్ అవుద్ది, ప్రజల జేబుల్లో డబ్బులు ఉంటాయి, వాళ్ళు ఆ డబ్బులు ఖర్చు పెడతారు, ఖర్చు పెడితే గవర్నమెంట్కి జిఎస్టీ రూపంలో ఇన్కమ్ ట్యాక్స్ రూపంలో వస్తుంది. అప్పుడు నీకు సంపద అనేటువంటిది సృష్టించబడుతుంది. నువ్వు ఇట్లాంటివన్నీ ఏమీ లేకుండా సంపద ఎట్లా సృష్టిస్తావు? ఆంధ్రప్రదేశ్లో ఇండస్ట్రీస్ లేవు, ఇండస్ట్రీస్ లేవంటారు, పెద్ద లిస్టే ఉంది అది. ఎంతసేపటికి కియా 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 అని కాకి గోల చేస్తారు. వాళ్ళకి ఇరవై వేల కోట్ల రూపాయల ఇన్సెంటివ్స్ ఇచ్చారు, ఇరవై వేల కోట్ల రూపాయల ఇన్సెంటివ్స్ ఇచ్చారు. లేకపోతే వాళ్ళు ఎందుకు పెడతారు? వ్యాపారస్తుడు అనేటువంటి వాడు నాకేంటయా నీ దగ్గర పెడితే అని అడుగుతాడుగా. వచ్చింది ఏంటి? ఎంతసేపటికి వీళ్ళు చెప్పి ఆ కియా ఇండస్ట్రీ ఒకటే కనపడుతుంది. కానీ జగన్మోహన్ రెడ్డి హయాంలో టైర్ల కంపెనీ వచ్చింది జపాన్ వాళ్ళది, సెంచరీ ప్లైవుడ్ వచ్చింది, జేఎస్డబ్ల్యూ వాళ్ళతోటి కడపలో స్టీల్ ప్లాంట్ వస్తుంది.
కానీ అవి చెప్పుకోవట్లేదు కదా, అవి చెప్పుకోవట్లేదు, వాళ్ళు చెప్పుకుంటారు.
అదే చెప్తున్నా, ఈ వైఎస్ఆర్సీపీ వాళ్ళకు వచ్చినటువంటి వచ్చినటువంటి పెద్ద బిగ్గెస్ట్ ప్రాబ్లము మిస్టేక్ ఏంటంటే వాళ్ళ దగ్గర చేసింది చెప్పుకోవడం ఈ ఈ మొన్న అడుగులకి చేత కాదు. మాలాంటి వాళ్ళు చెప్తేనేమో మీలాంటి వాళ్ళు అడుగుతారు, మాలాంటి వాళ్ళు చెప్తారు. మేము పోయేటప్పుడేమో రాత్రిపూట మా కార్ల మీద దాడులు చేస్తున్నారు, మేము ఏం చేయాలో అర్థం కాక మేము జుట్టు పీక్కుంటున్నాం. కనీసం వాళ్ళు ఏమైనా ప్రొటెక్షన్ ఇస్తారంటే అది కూడా లేదు. నిన్నెవడు చెప్పమన్నారు అని చెప్పి తిరిగి మమ్మల్ని ప్రశ్నిస్తున్నారు. ప్రజలకు తెలియాలన్న ఉద్దేశంతో మేము చెప్తే ప్రజలు అర్థం చేసుకుంటున్నారు, కానీ వీళ్ళు అర్థం చేసుకోవట్లేదు.
ఓకే.
వాళ్ళకి చెప్పడం చేత కావట్లేదు, మాలాంటి వాళ్ళు మాలాంటి వాళ్ళు ఏమో చెప్పడానికేమో అవకాశం లేకుండా చేస్తున్నారు.
ఓకే. ఇప్పుడు ఏపీలో జగన్
ఇది న్యాయమా ధర్మమా అనేటువంటిది వైఎస్ఆర్సీపీ వాళ్ళు ఆలోచించుకోవాలి, ప్రత్యేకించి జగన్మోహన్ రెడ్డి ఆలోచించుకోవాలి దీని గురించి.
ఇప్పుడు ఏపీలో జగన్పై జరిగిన దాడి రేపటి ఎన్నికల ఫలితాలపై ఎటువంటి ప్రభావం చూపించే అవకాశం ఉందంటారు?
కాస్త కూస్తా ఉంటుంది, అది ఫార్టీ పర్సెంట్ ఉంటుందా ఫిఫ్టీ పర్సెంట్ ఉంటుందా అని మనం చెప్పలేం, కానీ ఆ దాడి ప్రభావం అనేటువంటిది కాస్త కూస్తా.
ఓకే.
లాస్ట్ టైము వైజాగ్లో జరిగినటువంటి కోడికత్తిని పేరు పెట్టాడు కదా, దిక్కుమాలిన పేరు chandrababu naidu, దాని మూలంగా ఆ ప్రభావం ఏంటో తెలిసిందిగా నూట యాభై ఒకటి. ఆయన మీద రెండు వేల మూడులో అలిపిరిలో దాడి జరిగినప్పుడు ఏమైంది? డెఫినెట్గా నేనే గెలుస్తానని చెప్పి అనుకున్నాడు ఆయన, కానీ రాజశేఖర రెడ్డి ముఖ్యమంత్రి అయ్యాడు. ఇందిరాగాంధీ గారు చనిపోయారు. ఇందిరాగాంధీ గారు చనిపోయినటువంటి సానుభూతితోటి ఏడు సంవత్సరాల తర్వాత కానీ, అంటే కొద్ది నెలలు గడిచిన తర్వాత కానీ రాజీవ్ గాంధీ ముఖ్య ప్రైమ్ మినిస్టర్ కాలేదు. ఒకసారి సానుభూతి అనేది పనిచేస్తుంది, ఒకసారి అనేటువంటిది పని చేయదు. ఆంధ్రప్రదేశ్లో వ్యవహారానికి వస్తే అలిపిరిలో జరిగిన దానికి రాజశేఖర రెడ్డి ముఖ్యమంత్రి అయ్యాడు కానీ chandrababu naidu గెలవల. కోడికత్తి వ్యవహారంలో జగన్మోహన్ రెడ్డి చీఫ్ మినిస్టర్ అయ్యాడు కానీ ఆయన గెలవల. chandrababu naidu కడుపు మంట ఏంటంటే రాజశేఖర రెడ్డి గారు నేను ఇద్దరం కాంటెంపరీసింగ్ కదా. ఆయన కొడుకేమో చీఫ్ మినిస్టర్ అయ్యాడు, నా కొడుకేమో పప్పు అయ్యాడు. బీజేపీ వాళ్ళతోటి మేము పొత్తు పెట్టుకున్నప్పటికీ కూడాను మొన్న చిలకలూరుపేట మీటింగ్లోకి వచ్చినప్పుడు బీజేపీకి సంబంధించినటువంటి ప్రధానమంత్రే ఏమీ మాట్లాడలేదు. అది ఆయన కడుపుమంట. pawan kalyan అంటే ఎప్పుడు ఎక్కడుంటాడో ఎప్పుడు ఏం చేస్తాడో చంద్రబాబు నాయుడికే అనుమానం. chandrababu naidu ఆయన పార్టీలో ఎవరిని ఎదగనివ్వడు, వెన్నుపోటు భయం ఆయనకి. ఆయన వచ్చిందే వెన్నుపోటు వెన్నుపోటు పొడిచి కదా, అందుకని పార్టీలో ఎవరిని ఎదగనివ్వడు. లోకేష్కి ఏమో మాట్లాడడం చేత కాదు, ఈయనేమో పార్టీలో ఎవరినేమో ఎదగనీయడు. అచ్చెన్నాయుడు లాంటి వాళ్ళేమో పార్టీ లేదో తొక్క లేదని ఆయనే స్టేట్మెంట్ ఇస్తాడు. ఇవన్నీ ప్రజలు చూస్తూనే ఉన్నారుగా. వీళ్ళ ముగ్గురు కలిసినంత మాత్రాన జగన్మోహన్ రెడ్డికి ఏమీ నష్టం లేదు. క్వశ్చన్ అలా ఒకటే, లాస్ట్ టైం నూట యాభై ఒకటి వచ్చాయి, మరి ఇప్పుడు నూట ఇరవై కంటే తగ్గకుండా వస్తాయని మీరు అంటున్నారండి.
ఓకే,
మరి ముప్పై సీట్లు ఏమిటి అనేటువంటిది క్వశ్చనేగా, అందరికీ అదే క్వశ్చన్ కదా. ప్రభుత్వం మీద నువ్వు ఎన్ని మంచి పనులు చేసినా కానీ కాస్త కోస్తో యాంటీ ఇంకంబెన్సీ అనేటువంటిది ఉంటుంది. దాని మూలకంగా కొన్ని సీట్లు తగ్గుతాయి. కానీ మొన్న జరిగినటువంటి ఈ రాళ్ల దాడి మూలకంగా అది పోయింది. ఆ ఎఫెక్ట్ అనేటువంటిది nullify.
అది కేవలం why YSRCP వాళ్ళు చేయించారంటారా?
ఎవరు చేయించారో లేదో పోలీసు వాళ్ళు తెలుస్తారుగా, మనకెందుకు? వివేకానంద రెడ్డి హత్య విషయంలో కూడా పోలీసు వాళ్ళు తెలుస్తారు, కోర్టు వాళ్ళు తెలుస్తారు, నీకు నాకెందుకు? అనవసరంగా మనం అనవసరంగా డిబేట్లు పెట్టుకోవడం, దాని మీద వాదోపవాదనలు చేసుకోవడం, ప్రజల్లోకి సంకేతాలు పంపించడం ఎందుకు? ప్రజలకు ప్రజలు మటుకు చాలా క్లియర్గా ఉన్నారు అబ్బా, ఎవరికి ఓటేయాలి అనేటువంటి దాంట్లో క్లియర్గా ఉన్నారు. జగన్మోహన్ రెడ్డి ఇంకోసారి గెలవడం గ్యారంటీ.
ఓకే.
వివేకానంద రెడ్డి హత్య విషయంలో ఏం జరిగింది అన్నటువంటిది ప్రజలు క్లియర్గా ఉన్నారు, మాట్లాడాల్సిన పని లేదు. అదే పనిగా మాట్లాడుతున్నారని కోర్టు వాళ్ళు ఆర్డర్ ఇచ్చారు.